మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ కొనియాడారు. ఈరోజు రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా స్థానిక మంగళవరపుపేటలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజీవ్ గాంధీతో పాటు మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ విగ్రహాలకు కూడా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ, ఇందిరాగాంధీ హత్య అనంతరం ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ దేశాన్ని సంస్కరణల బాటలో నడిపిస్తూ సమర్థవంతంగా ముందుకు తీసుకొని వెళ్లారని పేర్కొన్నారు. దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసి యువతకు మంచి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కలిగేలా కృషి చేశారని అన్నారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు కొవ్వూరి శ్రీనివాస్ మాట్లాడుతూ, గ్లోబలైజేషన్కి ముందే దేశానికి దశ దిశ చూపిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని అన్నారు. గాంధీ కుటుంబం నిరంతరం దేశ అభ్యున్నతికి, అభివృద్ధి కోసం పనిచేసిన విషయాన్ని ప్రజలు గ్రహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు, మహిళా కాంగ్రెస్ నగర అధ్యక్షురాలు చామర్తి లీలావతి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్, నాయకులు ఇజ్జారౌతు సత్యనారాయణ, బండారు వెంకన్న, టి పూర్ణయ్య, టి కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్ రాజీవ్!
మా మురళి గారికి ఇవ్వండి.
తప్పుకోండి, తప్పుకోండి.
ఈరోజు భారతరత్న, మాజీ ప్రధాని, భారతదేశానికి కంప్యూటర్ను పరిచయం చేసినటువంటి గొప్ప రాజకీయవేత్త క్రీస్తుశేషులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క 81వ జయంతి. ఈ సందర్భంగా ఆయనను మరలా ఒక్కసారి స్మరించుకుంటూ ఆయనకు మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా చెప్పేది, శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క అసాసినేషన్ అనంతరము దేశం అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో క్లిష్టమైనటువంటి దేశ పరిపాలనను భుజాలకు ఎక్కించుకున్నటువంటి, భుజాలపై మోసినటువంటి గొప్ప రాజకీయవేత్త, గొప్ప సంస్కారవంతుడు, ప్రజల కోసమే బ్రతికిన మహనీయుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు. అంతేకాకుండా తదనంతరం జరిగిన ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో గెలిచి పూర్తి 5 సంవత్సరాలు ప్రధానిగా పనిచేసి ఈ దేశ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి అభివృద్ధి పదంలో నడిపించినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అలాగే ఆయన హయాంలో విదేశీ వ్యవహారాలు కానీ అనేక కొత్త పుంతలు తొక్కించి మిగతా దేశాలతో భారతదేశానికి సత్సంబంధాలను ఏర్పరిచినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాగే ప్రతిపక్ష నాయకులను కూడా సొంత వ్యక్తులుగా భావించి వారిని కూడా గౌరవించి ప్రభుత్వంలో వారిని కూడా భాగస్వామ్యం చేసి వారి యొక్క ఆలోచనలు కూడా విలువిచ్చినటువంటి సంస్కారవంతులు రాజీవ్ గాంధీ గారు. అంతేకాకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి అలా ఆయన తల్లిలాగా ఆయన కూడా LTT తీవ్రవాదుల ముష్కరుల అసాసినేషన్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వీరుడైన ఈ దేశం కోసం రక్తాన్ని చిందించినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ కుటుంబం మాత్రమే. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ దేశము రాష్ట్రము ఏదైనా సరే బాగుండాలి, ప్రజలకు మంచి సత్పరిపాలన అందించాలి, ప్రజలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయండి. రాబో రోజుల్లో కాంగ్రెస్ పాలనను మరలా రాష్ట్రంలోను దేశంలోను తీసుకురావడానికి మీ వంతు సహకారం అందించమని ఈ సందర్భంగా మీ అందరికీ.
ఈ దేశానికి, ఈ ప్రపంచానికి గ్లోబలైజేషన్ అవ్వకముందే కంప్యూటర్ని పరిచయం చేసి టెక్నాలజీని అభివృద్ధి చెందించి ముష్కరుల చేతుల్లో అసువులు బాసినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క 81వ జయంతిని పట్టణ అధ్యక్షుల ద్వారా అందరం కూడా, కార్యకర్తలందరం కూడా ఇక్కడ ఘనంగా నివాళులర్పించి ఆయన జయంతిని ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. అయితే ఈ దేశానికి కేవలం గాంధీ కుటుంబమే దేశాభివృద్ధికి, ఈ దేశ యొక్క అభ్యున్నతికి ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని ఒక అగ్రస్థానాన్ని నిలబెట్టినటువంటి ఈ కుటుంబంలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు అసూలు వాసడం దేశానికి చాలా తీవ్రమైన నష్టంలా భావిస్తా ఉన్నాం. ఈరోజు టెక్నాలజీ, కేవలం టెక్నాలజీతో ఈ దేశ దిశ మారిపోయేటట్టుగా చేసినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. గ్లోబలైజేషన్ ముందుగానే, ఇవాళ గ్లోబలైజేషన్ అయింది, ప్రపంచం అంతా చూస్తూ ఉంది. గ్లోబలైజేషన్ ముందుగానే టెక్నాలజీని పరిచయం చేసినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలియో రహిత భారతదేశం కేవలం రాజీవ్ గాంధీ గారి కృషితోనే పోలియో రహిత భారతదేశంగా ఉందంటే ఆయన ఒక గొప్ప సంస్కరణలు అని చెప్పాలి. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తాం.